మీ అందరికీ కూడా ఈ సమయంలో దేవుని పేరిట ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ సమయంలో మరి కొద్ది నిమిషాలు మనమందరం కూడా దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. ప్రసంగి గ్రంథంలో నుంచి 1వ అధ్యాయము 2వ వచనాన్ని మనం చదువుకొని, అలాగే 3వ వచనం కూడా మనం చదువుకొని మనము కొద్ది నిమిషాలు దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. ప్రసంగి గ్రంథము 1వ అధ్యాయము 2వ వచనము 3వ వచనము. వ్యర్థము వ్యర్థమని ప్రసంగి చెప్పుచున్నాడు, వ్యర్థము వ్యర్థము సమస్తము వ్యర్థమే. సూర్యుని కింద నరులు పడుచుండు పాటు అంతటి వలన వారికి కలుగుచున్న లాభమేమి? తరము వెంబడి తరము గతించిపోచున్నది, భూమి ఒకటే ఎల్లప్పుడూ నిలుచుచున్నది. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, జీవం కలిగినటువంటి దేవా యేసయ్య, మీకు వందనాలు స్తోత్రములు నాయన. ఈ సమయంలో నీ వాక్యాన్ని ధ్యానము చేయగలిగేటువంటి గొప్ప శక్తిని, బలమును, సమయమును మాకు దయచేసినందుకు మీకు వందనాలు. ఈ సమయంలో ప్రభువ, నీ వాక్యాన్ని మేమందరం కలిసి ధ్యానం చేయబోతూ ఉండగా గొప్ప వినగలిగేటువంటి మనసు మాకు దయచేయండి, ఆత్మ నడిపింపును మాకు దయచేయండి, జ్ఞానమును మేము నేర్చుకున్నటకు మీరు కృప చూపమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఈ సమయంలో మీరు మాతో మాట్లాడి పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి విలువైనటువంటి మాటలన్నీ కూడా మేము తెలుసుకున్నటకు ప్రభువా మీరు కృప చూపమని, ఆది నుండి అంతము వరకు మీరే అధ్యక్షత వహించమని, ఈ చిన్ని ప్రార్థనని పాదముల చెంతకు చేర్చుకోమని యేసునామం పేరిట ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. ఇక్కడ మనము వాక్య భాగంలో కనుక మనం చూస్తే ఈ మాటలు ప్రసంగి అనేటువంటి మరి వ్యక్తి పలుకుతూ ఉన్నాడు. ఎవరి ప్రసంగి? ఎవరి ప్రసంగి అంటే సొలొమోను, రాజు అయినటువంటి సొలొమోను ఈ ప్రసంగి. ఎందుకు మరి ఇలాగ మాట్లాడుతున్నాడేంటి ఆయన అని మనకు అనిపించవచ్చు. సొలొమోను ఎవరు అంటే ఇజ్రాయెల్ దేశం యొక్క రాజు అయినటువంటి దావీదు కుమారుడు సొలొమోను. ఇజ్రాయెల్ దేశానికి మొట్టమొదటి రాజు సౌలు అయితే, సౌలు తర్వాత దావీదును రాజుగా దేవుడు నియమిస్తే, దావీదు తరువాత సొలొమోనుని దేవుడు అక్కడ రాజుగా నియమించాడు ఇజ్రాయెల్ దేశంలో.
ఈ ముగ్గురు కూడా 40 సంవత్సరాలు పరిపాలన చేశారు ఇజ్రాయెల్ దేశానికి. ఇంకెవరు కూడా 40 సంవత్సరాలు పూర్తి చేయలేదు. 40 సంవత్సరాలు సౌలు 40 సంవత్సరాలు పరిపాలన చేశాడు. అలాగే దావీదు కూడా 40 సంవత్సరాలు పరిపాలన చేశాడు. అలాగే సొలొమోను కూడా 40 సంవత్సరాలు పరిపాలన చేశాడు. ఇంకా ఇజ్రాయెల్ దేశాన్ని పరిపాలించినటువంటి ఏ రాజు కూడా 40 సంవత్సరాలు పూర్తి చేయలేదు, పరిపాలన చేయలేదు. సొలొమోను ఇజ్రాయెల్ దేశానికి రాజుగా ఉన్నాడు. అయితే సొలొమోను దావీదు చనిపోయిన తర్వాత సొలొమోను దేవుడు రాజుగా చేస్తాడు. సొలొమోను ఒక రాత్రి పడుకున్నప్పుడు దేవుడు అతని కలలోకి వచ్చి నీకేం కావాలి నాయనా అని సొలొమోను అడుగుతాడు. సొలొమోను అడిగితే సొలొమోను అంటాడు, దేవా నాకేమీ అక్కర్లేదు, నువ్వు అన్నీ ఇచ్చావు నాకు, నీ ప్రజలను పరిపాలించడానికి తగిన జ్ఞానము నాకు దయచేయుము అని దేవుణ్ణి సొలొమోను అడుగుతాడు. దేవుడు ఈ యొక్క ఆన్సర్, ఈ యొక్క సమాధానానికి దేవుడు సొలొమోనుని మెచ్చుకొని జ్ఞానవంతుని చేస్తాడు. ఈ భూప్రపంచంలో అత్యంత జ్ఞానవంతుల జాబితాలో యేసుక్రీస్తు ప్రభుల వారి తరువాత అత్యంత జ్ఞానవంతుడు ఎవరంటే సొలొమోను. అంతటి జ్ఞానాన్ని దేవుడు సొలొమోనుకి ఇచ్చాడనమాట. అందుకని మీరు చూడండి, సొలొమోను రాసినటువంటి సామెతల గ్రంథంలో ప్రతి ఒక్క అధ్యాయంలో సామెతల గ్రంథంలో 31 అధ్యాయాలు ఉంటాయి. బైబిల్ గ్రంథంలో సామెతల గ్రంథం ఉంటుంది, అందులో 31 అధ్యాయాలు ఉంటాయి. ఈ 31 అధ్యాయాలలో జ్ఞానము అనేటువంటి మాట లేకుండా ఒక్క అధ్యాయం కూడా ఉండదు. అందుకనే అంత జ్ఞానవంతుడుగా ఆయన దేవుడు చేశాడు. ఇక్కడ మనము గమనించవలసినటువంటి విషయం ఏంటి అంటే, మరి అంత జ్ఞానవంతుడైనటువంటి సొలొమోను ఎందుకు ప్రసంగి గ్రంథంలో ఇలాగున మాట్లాడుతున్నాడు, ఏమైంది ఆయనకి అని మనకు ఒక డౌట్ వస్తుంది అనమాట. అక్కడేమో జ్ఞానం గురించి చెప్పాడు. సామెతల గ్రంథంలో కనుక మీరు చూస్తే మొట్టమొదటి మాట జ్ఞానంతో మొదలవుతుంది. ప్రసంగి గ్రంథం మీరు చూస్తే వ్యర్థము అనేటువంటి మాటతో మొదలవుతుంది. ఎందుకు ఇట్లా అంటే, సొలొమోను రాజ్య పరిపాలన చేస్తూ ఉన్నప్పుడు, జ్ఞానవంతుడిగా ఉన్నప్పుడు ఆయన సామెతలు రాశాడు. తర్వాత అన్నీ అనుభవించిన తర్వాత, అన్నీ తెలుసుకున్న తర్వాత ప్రసంగి గ్రంథాన్ని రాశాడు.
ఈ రెండింటికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. సామెతల గ్రంథాన్ని కనుక మనం చదివితే అందులో అనేకమైనటువంటి విషయాలు దేవుడు మనకు తెలియచేస్తాడు ఆయన ద్వారా, సొలొమోను ద్వారా. అలాగే ఈ ప్రసంగి గ్రంథాన్ని కనుక మనం చదివితే ఇందులో కూడా అనేకమైనటువంటి అనుభవాలు ఇందులో మనకు కనపడతాయి. ఇక్కడ మనం గమనించవలసినటువంటి విషయం ఏంటి అంటే, చదువుకుంటే వచ్చేటువంటి జ్ఞానము వేరు, అనుభవిస్తే వచ్చేటువంటి జ్ఞానము వేరు. మీకు అర్థమవుతుందా? చదివితే వచ్చే జ్ఞానం వేరు, కానీ అనుభవిస్తే వచ్చేటువంటి జ్ఞానము అది వేరు. ఈ రెండింటికి చాలా తేడా ఉంది. యుక్త వయసులో ఉన్నప్పుడు సొలొమోను జ్ఞానాన్ని ప్రదర్శించేటువంటి వాడు. అద్భుతమైనటువంటి విధంగా ఆయన జ్ఞానంతో ఇజ్రాయెల్ దేశాన్ని చాలా చక్కగా పరిపాలన చేశారు. మరి యెరూషలేములో ఉన్నటువంటి దేవుని యొక్క మందిరాన్ని కట్టించారు. నా భూతో నా భవిష్యత్ అన్నటువంటి విధముగా యెరూషలేం మందిరాన్ని కట్టించాడు. అక్కడ అతి అద్భుతమైనటువంటి పరిపాలన ఆయన చేశాడు యెరూషలేంలో. తరువాత ప్రసంగి గ్రంథానికి వచ్చేసరికి ఆయన మరి చేసినటువంటి పనులన్నీ కూడా ఇక్కడ నిక్షిప్తం చేస్తాడు. ఆయన ఈ భూమి మీద ఏమేమి తెలుసుకున్నాడు, ఏవేమి గమనించాడు, ఏ విధంగా మసులుకున్నాడు, అసలు ఆయన ఏం చెప్తున్నాడు, జీవిత సత్యం ఏంటి అనేటువంటిది ఇక్కడ మనకు ప్రసంగి గ్రంథంలో అర్థమవుతుంది అన్నమాట. అందుకనే మొట్టమొదటి ప్రసంగి గ్రంథం మొట్టమొదటి అధ్యాయంలో 2వ వచనంలో అంటున్నాడు, వ్యర్థము వ్యర్థమని చెప్తూ ఉన్నాడు, సమస్తము వ్యర్థమని చెప్తూ ఉన్నాడు. ఏమండి, 1వ 2వ వచనం పూర్తి కాకుండానే మీరు చూడండి, ఎన్ని వ్యర్థములు అక్కడ కనపడతాయి? 4 వ్యర్థము అనేటువంటి మాటలు కనపడతాయి మనకి. సమస్తం వ్యర్థం అని చెప్తూ ఉన్నాడు. హల్లెలూయా. ఈ సమయంలో మనం నేర్చుకోవాల్సినటువంటి విషయం ఏంటి అంటే, దేవునికి సమస్తము కూడా వ్యర్థమని ప్రసంగి చెప్తూ ఉన్నాడు. ఆయన మరి సొలొమోను చేసినటువంటి అనేకమైనటువంటి పనులు కానీ, అనేకమైనటువంటి విషయాలు కానీ మనం పరిశుద్ధ గ్రంథం 1వ రాజుల గ్రంథము, 2వ రాజుల గ్రంథం, 1వ దినవృత్తాంతం, 2వ దినవృత్తాంతం ఇవన్నీ కూడా మనం చదివితే మనకి సొలొమోను చేసినటువంటి అనేకమైనటువంటి కార్యములు మనకు అక్కడ కనిపిస్తాయి. అయితే ఒక మాటను మనం చదువుకుందాం. ఇక్కడ 1వ అధ్యాయము 2వ అధ్యాయము 4వ వచనం నుంచి కనుక మనం చదివితే అక్కడ సొలొమోను కొన్ని మాటలు చెప్తూ ఉన్నాడు. నేను గొప్ప పనులు చేయబూనుకుంటుని, నా కొరకు ఇండ్లు కట్టించుకుంటుని, ద్రాక్ష తోటలు నాటించుకుంటుని, నా కొరకు తోటలను శృంగారవనములు వేయించుకుని వాటిలో సకల విధములైన వృక్ష ఫలములు నాటించుతుని, వృక్షములు నారుమల్లకు నీరు పారుటకై నేను చెరువులు తవ్వించుకుంటుని, పనివారిని పనికత్తెలను సంపాదించుకుంటుని. నా ఇంట పుట్టిన దాసులు నాకుండిరి. యెరూషలేమునందు నాకు ముందుండిన వారందరికంటే ఎక్కువ పశువుల మందలు, గొర్రె మేకల మందలు బహు విస్తారంగా సంపాదించుకుంటుని. నా కొరకు నేను వెండి బంగారములు రాజులు సంపాదించిన సంపదను ఆయా దేశంలో దొరుకు సంపదను కూర్చుకుంటుని. నేను గాయకులను గాయకురాండ్రులను మనుషులిచ్చు సంపదలను సంపాదించుకున్న బహుమంది ఉపపత్నులను ఉంచుకుంటుని. నాకు ముందు యెరూషలేమునందున్న వారందరికంటే నేను గనుడినై అభివృద్ధి చెంది నా జ్ఞానము నన్ను విడిచిపోలేదు. అయితే ఇక్కడ ఆయన ఏమేం చేశాడు, ఏ విధమైనటువంటిది చేశాడు, మరి ఎన్ని రకాలుగా ఆయన సంపదను కూడగొట్టుకున్నాడు, ఏ విధంగా దేశాన్ని పరిపాలన చేశాడు, ఏ విధమైనటువంటి ప్రతి దాన్ని కూడా ఆయన ఆశించి తీసుకున్నాడు, ఆయన జీవితంలో నడిచిన నాళ్ళు కూడా ఆయన సుఖంగా లగ్జరీ లైఫ్ని ఎలాగనో అనుభవించాడు అనేటువంటిది అక్కడ మనకు చెప్తూ ఉన్నాడు. తర్వాత మీరు చూడండి, నా కనులు ఆశించిన వాటిలో 10వ వచనం చదువుతూ ఉన్నాను. నా కనులు ఆశించిన వాటిలో దేనిని చూడకుండా నేను అభ్యంతరం చేయలేదు. మరియు నా హృదయం నా పనులన్నిటిని బట్టి సంతోషింపగా సంతోషకరమైనది ఇది అనుభవించకుండా నేను నా హృదయంను నిర్బంధించలేదు. ఇదే నా పనులన్నిటి వలన నాకు దొరికిన భాగం. అప్పుడు నేను చేసిన పనులన్నీ వాటి కొరకు నేను పడిన ప్రయాసమంతయు నేను నిదానించి వివేచింపగా అవన్నీ కూడా వ్యర్థమైనవిగా నాకు కనిపించెను అని చెప్తూ ఉన్నా. ఇవన్నీ చేశాడు, ధనవంతుడిగా ఉన్నాడు, అనేకమైనటువంటి కార్యములు చేశాడు, లగ్జరీ లైఫ్ను అనుభవించాడు, విచ్చలవిడిగా డబ్బును ఖర్చు పెట్టాడు, తన కన్ను చూచినంత వరకు కూడా ఆయన ఆశించాడు, అనేకమైనటువంటి కార్యములు చేశాడు. తరువాత ఏం చెప్తూ ఉన్నాడంటే వాటి వలన నేర్చుకున్నటువంటి ఫలితం, వాటి వలన వచ్చినటువంటి ఫలితం ఏమొచ్చిందని ఆయన చెప్తూ ఉన్నాడంటే, సమస్తము కూడా వ్యర్థమైనవిగా నాకు ఇవన్నీ కూడా కనిపించాయని ఆ సొలొమోను చెప్తూ ఉన్నాడు. అంటే చూడండి, ఎంత మనకి మనం అనుకుంటాం డబ్బు ఉన్నప్పుడు కానీ లేకపోతే మరి ఇంకా అధిక ధనవంతులుగా ఉంటే ఎన్నో సుఖాలను అనుభవించవచ్చు కదా, ఎన్నో మరి అద్భుతమైనటువంటి విధంగా అనుభవించవచ్చు కదా, లగ్జరీ లైఫ్ని అనుభవించవచ్చు కదా అని మనం అనుకుంటాం. కానీ వాస్తవానికి సొలొమోను రాజు ఒక గొప్ప జ్ఞానవంతుడు. ఈ లోకంలో ఎవ్వరి దగ్గర లేనటువంటి అంత సంపద ఆయన దగ్గర ఉంది. ఇంకొక విషయం మీకు చెప్తాను నేను. ఈ లోకంలో యేసుక్రీస్తు ప్రభువారి తర్వాత ఈ భూమి మీద రెండవ జ్ఞానవంతుడు ఎవరంటే సొలొమోను. కానీ ఈ భూలోకంలో మొట్టమొదటి అధిక సంపన్నుడు, మొట్టమొదటి జాబితాలో అధిక సంపన్నుడు ఎవడంటే సొలొమోను.
అంత సంపద కలిగినటువంటి వాడు అనమాట. ఆయన తినేటువంటి పాత్రలు అన్నీ కూడా బంగారమే, ఆయన తాగేటువంటి పాత్రలు అన్నీ కూడా బంగారమే, ఆయన భోజనం చేసేటువంటి టేబుల్ కానీ, మరి ఆయన దగ్గర ఉన్నటువంటి పాత్రలు కానీ, ఆయన మరి ఆ పని వాళ్ళు ఆయనకు అందించేటువంటి పాత్రలు అన్నీ కూడా బంగారమేనట. మొత్తం కూడా బంగారంతోనే పొదిగించాడు. అంటే ఎంత సంపదను ఆయన కలిగి ఉన్నాడో మీరు చూడండి. అంత సంపద కలిగినటువంటి వ్యక్తి, అంత ధనవంతుడైనటువంటి వ్యక్తి, అంత జ్ఞానవంతుడైనటువంటి వ్యక్తి చివరికి వచ్చేసరికి ఏం చెప్తున్నాడంటే, అవన్నీ కూడా సమస్తమును వ్యర్థమైనవిగా నాకు కనిపించుచున్నవి అని సొలొమోను చెప్తూ ఉన్నాడు. చూడండి, ఈ లోకంలో మనం డబ్బు సంపాదించుకుంటాం, ఈ లోకంలో అనేకమైనటువంటి అష్టైశ్వర్యాలను మనం సంపాదించుకుంటాం, కానీ ఇవేవి కూడా పరలోక రాజ్యానికి తీసుకుని పోవు. ఇవేవి కూడా నిత్య సంతోషము, నిత్య ఆనందంను మనకి ఇవ్వలేవు. చూడండి, మనము అదే ప్రసంగి గ్రంథంలోని 13వ అధ్యాయము ఒకసారి మనం చూస్తే చూద్దాం. 12వ అధ్యాయము 13వ వచనాన్ని కనుక మనం చూస్తే ఇక్కడ సొలొమోను కూడా ఒక మాట చెప్తూ ఉన్నాడు మనకి. ఇదంతా వినిన తర్వాత తేలిన ఫలితార్థం ఇదే, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి ఆయన కట్టడలను అనుసరించి నడుచుచుండవలెను, మానవ కోటికి ఇదియే విధి. ఏమండి, ఇదంతా వినిన తర్వాత, అంటే ప్రపంచాన్ని అంతా చూసిన తర్వాత, ప్రపంచంలో ఉన్నటువంటి మనుషులందరూ కూడా చెప్పినవన్నీ కూడా వినిన తర్వాత, వారు చేసేటువంటివి అంతా కూడా చూసిన తర్వాత తేలినటువంటి ఫలితార్థం ఏంటి అంటే, మనుష్యులందరూ కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటయే మానవ కోటికి విధి. మనుషులకు అంతకు మించినటువంటి మేలు, అంతకు మించినటువంటి సంతోషము, అంతకు మించినటువంటి దీవెన ఈ ప్రపంచంలో ఎక్కడా కూడా దొరకదు అని సొలొమోను చెప్తూ ఉన్నాడు. హల్లెలూయా. కనుక మనం అందరం కూడా నిత్య జీవితంలో మనం ఏం చేయాలంటే, మనము దేవుని దగ్గరికి వెళ్ళాలి. దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు అన్నీ కూడా మన దగ్గరికి వస్తాయి. మనం దేవుని దగ్గర మొదట మనం అనేకమైనటువంటి విషయాలు నేర్చుకోవాలి. దేవుడు ఎన్ని ఉన్నా దేవుడు లేకపోతే వ్యర్థమండి, ఏది కూడా ఉండదు. నీ దగ్గర ఎంత డబ్బున్నా, ఎంత జ్ఞానం ఉన్నా దేవుడు కనుక లేకపోతే అంతా కూడా వ్యర్థమే. హల్లెలూయా. ఇలా ప్రసంగి గ్రంథంలో అనేకమైనటువంటి విషయాలు మరి దేవుడు మనకి తెలియజేస్తూ ఉన్నాడు. ఈ ప్రసంగి గ్రంథంలో మరి 12 అధ్యాయాలు కూడా అనుభవంతో సొలొమోను రాశాడు. ఇక్కడ ప్రతి ఒక్క అధ్యాయం కూడా చాలా వండర్ఫుల్గా ఉంటుందండి. ఇక్కడ ఆయన అనుభవించి అనుభవంలో నుంచి మాటలు రాశాడు. ప్రసంగి గ్రంథం ఆయన అనుభవించి ఆయన అనుభవాలలో నుంచి దేవుడు ఆయన ద్వారాగా ఇవన్నీ కూడా రాపించాడు. కనుక మనము జీవితకాలం మనం బ్రతికినంత కాలం కూడా మనం ఏం చేయాలంటే దేవునిని మనము స్తుతించాలి. ఆయన యందు భయభక్తులు మనం కలిగి ఉండాలి. అది మనకు విధి, అంతే. మనం ఈ భూమి మీదకి వచ్చింది దేనికంటే ఆయన మహిమపరచడానికి, ఆయన స్తుతించడానికి, ఆయన ఘనపరచడానికే. సంపాదించుకోవడానికి దేవుడు నిన్ను ఈ భూమి మీదకి పంపించలేదు. లేకపోతే ఏదో చేయాలని దేవుడు నిన్ను ఈ భూమి మీదకి పంపించలేదు. నువ్వు ఈ భూమి మీదకి ఎందుకు వచ్చావు అంటే ప్రధానమైనటువంటి ఉద్దేశం ఏంటి అంటే నీవు నీ సాక్ష్యాన్ని కాపాడుకొని దేవుని నువ్వు మహిమపరచాలి. అనేకమైనటువంటి మనుషులకు దేవుని గురించి నువ్వు తెలియచేయాలి. దేవుని యందు నువ్వు భయభక్తులు కలిగి ఉండాలి అనేటువంటి ఉద్దేశంతో దేవుడు నిన్ను పరలోకము నుండి ఇక్కడికి పంపించాడు. కనుక ఈ సమయంలో మనమందరం కూడా తెలుసుకోవలసినటువంటి ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏంటి అంటే మన జీవితాలన్నీ కూడా దేవుని కోసం చేయబడ్డాయి. మన దేహం అంతా కూడా దేవుని కోసం చేయబడింది. కానీ మనమే దేవునికి ఇవ్వకుండా అనేకమైనటువంటి పనికిమాలినటువంటి పనులకు మన దేహాన్ని ఇస్తూ ఉన్నాం. అనేకమైనటువంటి ఆలోచనలు మనం చేస్తూ ఉన్నాం. దేవునికి విరుద్ధంగా మనం నడుస్తూ ఉన్నాం. అసలు వచ్చినటువంటి ఆ కర్తవ్యాన్ని, ఆ పనిని మనం మర్చిపోయి గమ్యాన్ని మనం మార్చుకున్నాం. కనుక ఈ సమయంలో మీ అందరికీ కూడా ప్రభు పేరిట మనం చేస్తూ ఉన్నాను. మనం వచ్చింది దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి అనేక మందిని మరి మార్చడానికి ఈ భూలోకంలోకి మనం వచ్చాం. కనుక ఆ విధంగా మనం ఉంటూ మరి ప్రార్థన చేసుకుంటూ దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటూ అనేక మందికి వాక్యాన్ని వినిపిస్తూ ఈ లోకంలో కనుక మనం ముందుకు కొనసాగగలిగితే దేవుడు అనేకమైనటువంటి అద్భుతమైనటువంటి కార్యములు మన పట్ల చేస్తాడు. కనుక మనమందరం కూడా దినదినము ప్రార్థన చేసుకుని దిన దినము కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ముందుకు నడిచినట్లయితే ఆశ్చర్యమైనటువంటి కార్యములు దేవుడు మన మధ్యలో చేస్తాడు. ఈ కొద్ది మాటలు ప్రభు మన జీవితంలో ఫలింపజేయునుగాక. ఆమేన్.